అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు చాలా మంచి రోజు. ఈ రోజు మీకు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుతుంది. ఈ లోకంలో మీరే అదృష్టవంతులను మీకు అనిపిస్తుంది. మీరు మాత్రం ఆ శుభవార్త వినగానే షాక్ అవ్వడం ఖాయం. ప్రముఖ వ్యక్తులు సహకరిస్తారు. కొన్ని సమస్యల పరిష్కారానికి చొరవ చూపుతారు. వాహనాలు, స్థలాలు కొనుగోలు చేస్తారు. శత్రువులు కూడా అనుకూలంగా మారుతారు. ఆస్తుల వ్యవహారాలు, వివాదాలు సర్దుబాటు చేసుకుంటారు. సొమ్ముకు లోటు ఉండదు. సకాలంలో డబ్బు అందుకుంటారు. ఇక కుటుంబంలో ఉత్సాహంగా గడుపుతారు. పెద్దల సలహాలు స్వీకరిస్తారు. భార్య భర్తల మధ్య అపోహలు తొలగిపోతాయి. ఇక కొంత నలత చేసిన తక్షణం ఉపశమనం అనేది పొందుతారు. వ్యాపార వాణిజ్య వర్గాలకు కలిసి వచ్చే సమయము. అనుకున్న విధంగా పెట్టుబడులు అందుకుంటారు. ఉద్యోగాల్లో ఊహించని మార్పులు అందుకుంటారు. సాంకేతిక నిపుణులు, పారిశ్రామిక వర్గాలకు అనుమతులు అనేవి లభిస్తాయి. మహిళలకు ఆకస్మిక ధన ప్రాప్తి కలుగు అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆంజనేయ దండకం పఠించండి. ఇక కొంతమందికి అయితే చూసినట్లయితే ఈ రాశి వారికి ఇక కొన్ని ఇంటా బయట కొన్ని వివాదాలు ఉంటాయి, చికాకులు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి అంచనా వేసుకుని ఖర్చులు చేయాల్సిన అవసరం ఉంటుంది. సోదరులతో భూ వివాదాలు నెలకొంటాయి. ముఖ్యమైన కొన్ని ఒప్పందాలు చివరిలో వాయిదా వేసుకుంటారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాణిజ్య వ్యాపార రంగాల్లో సామాన్యమైనటువంటి లాభాలు అందుకుంటారు. ఉద్యోగాల్లో కొత్త వివాదాలు అయితే రావచ్చు. పారిశ్రామిక వైద్య రంగాల వారికి శ్రమాధికంగా ఉంటుంది. విద్యార్థుల ఫలితాలు నిరుత్సాహపరుస్తాయి. ఇక మహిళలకు అయితే కుటుంబ సమస్యలు తప్పవు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న వారు పసుపు రంగు దుస్తులను లేదా తెలుపు రంగు దుస్తులను దానం చేసి గణేశాష్టకం పఠించాల్సి ఉంటుంది. ఈ రోజు చూసినట్లయితే ఇంటా బయట చికాకులు, వివాదాలు ఉన్నటువంటి వారు మహాగణపతి ఆలయ దర్శనం చేసుకోవడం వల్ల వారికి మనశ్శాంతిగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి కూడా కాస్త మెరుగవుతుంది. సోదరులతోటి కూడా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన సమయంగా తెలుస్తుంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాణిజ్య వ్యాపార రంగాల్లో సామాన్యమైన లాభాలు అందుతాయి. ఉద్యోగాల్లో కొత్త వివాదాలు అయితే రావచ్చు. పారిశ్రామిక వైద్య రంగాల వారికి శ్రమ అధికంగా ఉంటుంది. విద్యార్థుల ఫలితాలు నిరుత్సాహపరిచే విధంగా ఉన్నాయి. మరి మహిళలు, విద్యార్థులు చాలా బాగా కష్టపడాల్సి ఉంటుంది మరియు పరిహారాలు చేయాల్సి ఉంటుంది. దోష పరిహారాలు చేయటం వల్ల వారికి మేలు కలుగుతుంది. పరిహారం కొరకు పసుపు రంగు దుస్తులు దానం చేసి గణేశాష్టకం పఠించాల్సి ఉంటుంది. ఇలా చేయటం వల్ల మేలు కలుగుతుంది. ఇక ఈ రోజుకు సభ్యత్వాన్ని పొందవచ్చు. డబ్బు సంబంధిత విషయాలలో ఈ రోజు మీకు మంచిగా ఉంటుంది. పురోగతి యొక్క కొత్త మార్గాలు తెరవబడతాయి. మీ ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే కూడా మెరుగ్గా ఉంటుంది. మీరు మీ మతాన్ని సరైన దిశలో ఉంచుతారు. మీ భవిష్యత్తులో మీకు మంచి ప్రయోజనాలు చేకూరే విధంగానే ఉన్నాయి. లక్కీ సంఖ్య 86, లక్కీ కలర్ అయితే మరి టీల్.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.